నమస్కారం, pratidhwani కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు కొద్ది రోజులుగా వరుసగా కొన్ని శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు. గత ప్రభుత్వం అధికారంలో ఉండగా ఏ శాఖలో ఏం జరిగిందో రాష్ట్ర ప్రభుత్వం తరపున అధికారిక సమాచారాన్ని విడుదల చేస్తున్నారు. ఇప్పటి వరకు పోలవరం, అమరావతి, విద్యుత్ శాఖ, గనుల శాఖలపై శ్వేతపత్రాలు ప్రజల ముందుంచారు. వాటిలో ఏం తేలింది? జగన్ సీఎంగా దిగిపోయే సమయానికి రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంది? చంద్రబాబు ప్రభుత్వం ముందున్న సవాళ్లేంటి? తక్షణం వేటి మీద దృష్టి పెట్టాలి? రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికి ఏం చేయబోతున్నారు? ఈ అంశాలపై వివరాలు పంచుకోవడానికి కూటమి నేతలు ఈటీవీతో ఉన్నారు. నక్కా ఆనంద్ బాబు గారు, సాంఘిక సంక్షేమ శాఖ మాజీ మంత్రి, గాద వెంకటేశ్వర్లు గారు, janasena సీనియర్ నాయకులు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నుంచి ఎన్నికైన బీజేపీ ఎమ్మెల్యే. ఆనంద్ బాబు గారు, సీఎం చంద్రబాబు గత కొద్ది రోజులుగా వరుసగా శ్వేతపత్రాలు విడుదల చేయడానికి గల కారణాలేంటి?
గత 5 ఏళ్ల వైసీపీ పాలన, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జరిగినటువంటి పరిపాలనలో జరిగినటువంటి అక్రమాలు కానీ, దోపిడీలు కానీ, అన్ని రంగాలు భ్రష్టు పట్టిపోయిన విధానం, వ్యవస్థలన్నీ సర్వనాశనమైన విధానం, ఇవన్నీ కూడా ముందుగా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. నిన్నటి వరకు ప్రతిపక్ష పార్టీలుగా మేమందరం మాట్లాడాము వీటి గురించి, ప్రజలు కూడా విశ్వసించారు. అవన్నీ ఎన్నో ఆశలు ఆకాంక్షలతో chandrababu naidu గారి నేతృత్వంలో టీడీపీ, janasena, బీజేపీ పార్టీల కూటమికి అధికారం అప్పచెప్పారు. మరి ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ప్రజల ఆకాంక్షలకి అనుగుణంగా పరిపాలన సాగించాలి. సాగించే విధానంలో 5 ఏళ్లలో ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందనేది కూడా ప్రజలకి స్పష్టంగా తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ భూదందాలు కానీ, సహజ వనరుల దోపిడీ కానీ, ముఖ్యంగా అమరావతి, పోలవరం, విద్యుత్ రంగాలు, వీటన్నిటి కూడా ఏ విధంగా వీళ్ళు సర్వనాశనం చేశారో ఇప్పటి వరకు ఈ 4 రంగాల మీద శ్వేతపత్రాలు chandrababu naidu గారు విడుదల చేశారు.
వెంకటేశ్వర్లు గారు, శ్వేతపత్రాల్లో విడుదల చేస్తున్న అధికారిక సమాచారం చూస్తుంటే మీకేమనిపిస్తోంది సార్?
ఒక పెద్ద బాధ్యత అంటే ఎంత పెద్ద మ్యాండేట్ ఇచ్చారు చూడండి. పోయినసారి ఏదో 151 151 అనుకుని ఏం చేశాడో చూసాం. ఈసారి మాకు అంతకు మించిన మ్యాండేట్ ఇచ్చినప్పుడు అది మేము ఒక బాధ్యతగా తీసుకున్నాం, వాళ్ళకిలాగా అదే బలుపులా తీసుకోవట్లే మేము. సో ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఎందుకంటే మేము చాలా హామీలు ఇచ్చాం, ప్రజలకి హామీలు ఇచ్చాం. వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలవకపోతే ఈ రాష్ట్రంలో సంక్షేమం ఉండదు, అసలు ఏమీ ఉండదు, అంత అంధకారం అయిపోద్దని చెప్పేసి ప్రచారం చేసినప్పుడు మేము ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చే దిశగా వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మేము ఇప్పటివరకు రాష్ట్ర పరిస్థితి ఏంటి, రాష్ట్రం మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి రాష్ట్రంలో అనేది ఖచ్చితంగా ప్రజలకు ఒకసారి తెలియపరచాలి. కాబట్టినే ఇవాళ సీనియర్ పొలిటీషియన్గా ఉన్నటువంటి chandrababu naidu గారు రావటం నెలలోనే మేము ఇచ్చినటువంటి హామీల్ని అమలుపరిచేటటువంటి ప్రక్రియ ఒక పక్కన స్టార్ట్ చేస్తూ, ఒక పక్కన ఉన్నటువంటి వనరులేంటి, ఏ రకంగా వనరులు నాశనం చేశారు, ఈ రకంగా వ్యవస్థలని నాశనం చేసిన తర్వాత మా మీద ఉన్నటువంటి బాధ్యతను సక్రమంగా ప్రజలకు మేము నిర్వర్తించాలంటే ఖచ్చితంగా ప్రజలకు తెలిసి, ఎందుకంటే ప్రజా పరిపాలన అండి, ప్రజాస్వామ్యం కదా. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఒకసారి రాజకీయ పార్టీలు మీరు 5 సంవత్సరాలు పరిపాలన చేయడానికి అని గెలిపించినప్పుడు ఖచ్చితంగా మా పాత్ర మేము పోషించాలి. వేరే వాళ్ళకిలాగా అధికారం అంటే అదేదో దోసుకోవటం సంధానం కాదు కదా. మేము ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యంలో వచ్చాం కాబట్టి మా ఆలోచన విధానం వేరుగా ఉంటుంది ఇవాళ. ఎందుకంటే వాళ్ళు రాష్ట్రాన్ని నాశనం చేసి పోయినసారి కూడా చూసాం ఎంత అప్పు ఉందంటే రాష్ట్రంలో ఇవాళ ఇంతకీ తెలట్లేదు. ఇప్పుడు కూడా అసలు రాష్ట్ర అప్పు ఎంత తెలియనటువంటి పరిస్థితిలో పరిపాలన ఉందంటే ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎవరు దోనాలు పోయారు ఇవాళ చూస్తున్నాం. ఐఏఎస్లు కూడా రిజైన్ చేసి విఆర్ఎస్లు తీసుకుని వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చిందంటే గతంలో చేసినటువంటి రాజకీయ పార్టీ ఏ రకంగా పరిపాలన చేసిందో చూసాం, ప్రజలు కూడా తెలుసుకున్నారు.
రామకృష్ణారెడ్డి గారు, కూటమి ప్రభుత్వం కొలువు తీరే సమయానికి ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం ఏ విధంగా ఉంది? ఆర్థిక రంగం పైన విడుదల చేసిన శ్వేతపత్రం ఏం వెల్లడించింది సార్?
ఈరోజు కూటమి ప్రభుత్వం కొలువు తీరే సమయానికి ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం చూస్తే ఒక అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అంధకార ఆంధ్రప్రదేశ్గా అన్ని విధాలుగా పునారెళ్ళిపోయి ఉన్న పరిస్థితిని ప్రజానీకం గ్రహించే ఇవాళ కూటమి ప్రభుత్వానికి అతిపెద్ద మ్యాండేట్ ఇచ్చారు. ఇక ఆర్థిక రంగం చూసుకుంటే గత 5 సంవత్సరాలుగా అప్పుల కుప్పగా మారిపోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా అప్పులు తీసుకొచ్చారు, ఏ విధంగా దాన్ని ఖర్చు చేశారు, సంక్షేమానికి ఖర్చు చేశారా, అభివృద్ధికి ఖర్చు చేశారా అనే విషయాలపైన ఎటువంటి వాస్తవాలు ప్రజలకు కానీ, కనీసం కాకు కానీ, కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎక్కడా జవాబుదారీతనం లేకుండా ఏదో ప్రైవేట్ సంస్థలాగా ఇది ప్రభుత్వం ప్రజల సొమ్ము అనే భావన లేకుండా ఒక ప్రైవేటు సంస్థలాగా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని నడపడం జరిగింది. అనేక సందర్భాల్లో chandrababu naidu గారు కానీ, pawankalyan గారు కానీ, ఇతర నాయకులు కానీ ప్రశ్నించినప్పుడు కూడా ఏ విధంగానూ సమాధానం చెప్పరు. అనేక సందర్భాల్లో కాకు కూడా ప్రశ్నించినప్పటికీ ఏ విధంగానూ సమాధానం చెప్పరు. చివరికి మద్యం షాపుల్ని తాకట్టు పెట్టి అప్పులు తీసుకురావడం, విద్యుత్ రంగ సంస్థల పైన పెద్ద ఎత్తున అప్పులు చేయడం, అన్ని విధాలుగా అప్పులు చేయడం, దాదాపు 12-13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి అభివృద్ధికి కనీస మాత్రగా కూడా ఖర్చు చేయని పరిస్థితి, సంక్షేమ రంగానికి కూడా 2-2.5 లక్షల కోట్లు దాటి ఖర్చు పెట్టిన పరిస్థితిలో ఈ డబ్బంతా ఎక్కడికి పోయిందో తెలియని పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎదుర్కోవడం. అందువల్లనే ఇవాళ ప్రజానీకం విసిగి వేసారి అభివృద్ధి కావాలి, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి జీవన విధానం మెరుగుపడాలి, సంక్షేమం కావాలి, తద్వారా ప్రతి ఒక్కరూ ఉన్నత జీవన ప్రమాణాలు అందుకోవాలి, అందుకు కూటమి ప్రభుత్వమే రావాలి. chandrababu naidu గారి నాయకత్వంలో మరి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు pawankalyan గారి పోరాట పటిమ, మరోపక్క కేంద్ర ప్రభుత్వ సహకారం లేనిదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు వెళ్ళలేదనే ఆలోచనతో బీజేపీ ఈ మూడు పార్టీల్ని సమర్థిస్తూ ప్రజలు ఈ నిర్ణయం తీసుకోవడం, ఇవాళ chandrababu naidu గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఈ శ్వేతపత్రాలు విడుదల చేయడం కూడా ప్రజలకి వాస్తవాలు తెలియాలి, పారదర్శకంగా పరిపాలన సాగాలి, ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి, ఉన్న వనరుల్ని కూటమి ప్రభుత్వం ఏ విధంగా వినియోగించుకుంటా ఉంది, లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా సహకారం తీసుకుని ముందుకు వెళుతుంది అనే విషయాల్ని ప్రజల ముందు ఉంచడం కోసమే ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం అనే కార్యక్రమాన్ని చేపట్టి వాళ్ళప్పటికే 4 రంగాలపైన ఈ విధంగా శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం జరిగిందనేది తెలియజేస్తాం.
Okay sir. Okay sir. Anand Babu గారు, రాజధాని అమరావతి మీద విడుదల చేసిన శ్వేతపత్రం చూశాక మీకేమనిపించింది?
జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఈరోజు ప్రజలు ఇంటికి పంపించడానికి ప్రధాన కారణాల్లో అమరావతి విధ్వంసం కూడా ఒకటి. అమరావతి పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది ఆ రోజున ముందుకొచ్చారు. సింగపూర్ ప్రభుత్వం మనకి మాస్టర్ ప్లాన్ ఇచ్చారు. ఇక్కడ అన్ని రకాలుగా కూడా ఒక అమరావతి ఒక హబ్గా మార్చాలని ఆ రోజు chandrababu naidu గారు ఆకాంక్షించాడు. అన్ని రకాలుగా ఫైనాన్షియల్గా, నాలెడ్జ్ పరంగా, టూరిజం పరంగా, ఎలక్ట్రానిక్స్ రంగం, హెల్త్ సిటీ, ఇవన్నీ రంగాలు కూడా అక్కడ సెంట్రలైజ్ చేసి బ్రహ్మాండమైనటువంటి రాజధాని నిర్మాణం శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఒక సెంట్రలైజ్ చేసి ఒక మధ్యస్థంగా అందరికీ అనువుగా ఉండేటటువంటి ప్రాంతంలో అమరావతి రాజధాని నిర్మాణం చేయడానికి ఆ రోజు సంకల్పం చేసి అన్నీ కూడా కట్టాం. దాదాపు ఇంటీరియం కాంప్లెక్స్ రూపేణ కానీ, ఏదన్నా కానీ, సెక్రటేరియట్ కానీ, హైకోర్టు కానీ, అసెంబ్లీ కానీ అన్నీ ఇక్కడే నడుస్తూ ఉన్నాయి. సీడీ యాక్సెస్ రోడ్డు కానీ, ఇంకా ఇతరత్ర రోడ్లు కానీ నిర్మాణం కానీ అన్నీ చేసాం. వీళ్ళు ఏమీ నిర్మాణం ఒక్క అంగుళం కూడా ముందు తీసుకోగా మేము chandrababu naidu గారి నేతృత్వంలో జరిగిన నిర్మాణం సామాగ్రి కూడా ఎత్తుకెళ్ళి అమ్ముకున్నారు. వేసిన రోడ్లు కూడా తవ్వి గ్రావెల్ కూడా, మట్టి గ్రావెల్ కూడా అమ్ముకున్నటువంటి దౌర్భాగ్యులు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు మళ్ళా అమరావతిని పునర్నిర్మాణం చేసుకునే విధానంలో భాగంగా అమరావతి ఏ విధంగా ఉంది, ఈరోజు ఏ విధంగా తయారైంది అనే దాని మీద శ్వేతపత్రం విడుదల చేస్తే మరి ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసి ఎంతో బాధపడ్డటువంటి పరిస్థితి. అమరావతిలో కట్టినటువంటి కట్టడాలు, నిర్మాణ సామాగ్రి అన్నీ నాశనం అయిపోయినాయి. మొత్తం కూడా ఆ ప్రాంతం అంతా పిచ్చి మొక్కలు మలిచి మొత్తం కూడా చాలా దారుణాతి దారుణంగా తయారైంది. చాలా అవమానకరమైన రీతిలో వ్యవహరించారు. ఇక్కడ భూములు ఇచ్చిన రైతుల్ని, అమరావతి ప్రాంతాన్ని ఒకడు శ్మశానంతో పోల్చాడు, ఒకడు ఎడారితో పోల్చాడు. వైసీపీ నాయకులు రైతుల్ని రకరకాలుగా అవమానించారు. ఉద్యమం చేస్తున్నటువంటి మహిళా రైతుల్ని, చిన్నపిల్లల్ని విచక్షణారహితంగా కొట్టటాలు, కేసులు పెట్టాలు, అనేక రకాల ఇబ్బందులు పెట్టారు. అయినా కూడా ఎక్కడ కూడా మొక్కవోని దీక్షతో ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారు. ప్రజలందరూ కూడా దాన్ని ఆమోదించారు. ఇవాళ అధికారం అప్పజెప్పిన దానిలో అది కూడా ప్రధానమైన కారణం. అదేవిధంగా ఈరోజు ఆ ప్రాంతంలో నాశనం చేసినటువంటి ప్రాంతంలో మలిచినటువంటి పిచ్చి మొక్కలు బాగు చేయడానికి సుమారు 40 కోట్లు ఖర్చు అవుతూ ఉంది. ఆ విధంగా విధ్వంసం చేసినటువంటి అమరావతి మీద అమరావతి ఏ పరిస్థితిలో ఉందో ప్రజలకి విడమర్చి chandrababu naidu గారు ఆ శ్వేతపత్రం ద్వారా చూపించి మళ్ళా అమరావతి నిర్మాణానికి పునరంకితం అవుతామని చెప్పి ప్రజలకి తెలియజెప్పినందుకు ఆ శ్వేతపత్రాన్ని చూసి ప్రజలు కూడా మరి వాళ్ళు చేసిన విధ్వంసాన్ని చూసి బాధపడతా ఉన్నారు.
Okay sir. వెంకటేశ్వర్లు గారు, విద్యుత్ రంగం మీద విడుదల చేసిన శ్వేతపత్రంలో పీపీఎల్లో అవకతవకలు, సోలార్, విండ్ పవర్ కొనుగోళ్లలో అవినీతి, హైడ్రో పంప్ ఎనర్జీ, స్మార్ట్ మీటర్ల కుంభకోణం, వ్యవసాయ మీటర్లు, పవర్ ప్రాజెక్టుల గోల్మాల మీద వెల్లడించిన వివరాలు చూస్తుంటే షాకింగ్గా అనిపించట్లేదా?
ప్రజలు షాక్ అయ్యారు కాబట్టే కదా ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చింది. అసలు వాళ్ళకి నేపథ్యం ఏంటండి? జగన్మోహన్ రెడ్డి గారి నేపథ్యం ఏంటి? ఒక దొంగ వ్యాపారస్తుడు. ఎందుకంటున్నానంటే దొంగ వ్యాపారస్తుడని ఆయన కేసులన్నీ కూడా అదే కదా, అవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని దొంగతనానికి సంబంధించినటువంటి కేసులే. పైపెచ్చు భారతీ సిమెంట్స్, జగతి పబ్లికేషన్, రకరకాల ఇవన్నీ కూడా వ్యాపారమే కదా. ఆయన బేసిక్గా రాజకీయం వచ్చిన అతను కాదు. అతను వాళ్ళ తండ్రి గారిని అడ్డం పెట్టుకుని సరే ఏదో సంపాదించుకున్నాడు, వచ్చాడు. ఈ నేపథ్యంలో వచ్చినటువంటి వ్యక్తి అధికారం వచ్చిన తర్వాత ఏం చేస్తాడు అనుకుంటారండి జనం? నిజంగా పాపం ఏదో ఒక భావోద్వేగానికి లోనై 2019 ఆయన గెలిపించారు. కానీ నైజం ఎట్లా పోతుంది? వ్యాపారస్తుడు వ్యాపారమే చేస్తాడు, దొంగ దొంగతనమే చేస్తాడు. ఇక్కడ కూడా అదేగా చేసింది ఆయన. పూర్తిగా అవినీతమయం కదా. మీరు ఉదాహరించినట్లు ప్రతిదీ కూడా అన్ని కుంభకోణాలంటే మరి కుంభకోణాలుగా ఏముంటాయి? ఈజీగా మనీ సంపాదించాలంటే ఏదో ఒకటి అడ్డదారి దొక్కుతానే కదా. రైట్ వేలే వాళ్ళకి ఎంతకు వస్తుంది, అడ్డదారికి వెళ్ళేవాడు ఎంత వస్తుంది? ఉదాహరణ ఈయనే జస్ట్ 2004 నుంచి ఆయన నాన్నగారు అయిపోయే టయానికి ఎన్ని వేల కోట్లు సంపాదించాడో చూసాం కదా ప్రజలు. సో అలాంటి నేపథ్యం ఉన్న వ్యక్తి అంతే చేస్తాడు. వాళ్ళకి పరిపాలన అంటే ప్రజలకు మంచి చేయటం కాదు కదా, ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎంత సంపాదించవచ్చో దాంట్లో చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలో భాగంగానే ఈ యొక్క పవర్ పర్చేజ్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి దాంట్లో కూడా అంతకుముందు గవర్నమెంట్ తీసుకున్నటువంటి పీపీఎల్ ఏదో సరిచేయాలి, ఈయనకు పెట్టుకున్నాడు కదా రివర్స్ టెండరింగ్లు, పునః పరిశీలనలు అని పెట్టి ఎక్కడ చూసినా కానీ మళ్ళా ఏళ్ళ అనూయులకి అప్పచెప్పుకుని కాంట్రాక్టులు నిచ్చుకుని ఎక్కడ చూసినా పరిస్థితే కదా. రూపాయి అన్నదాన్ని వాళ్ళు 100 రూపాయలు కోటి చేస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తాడు, వీళ్ళకి రావాల్సి వీళ్ళకి వచ్చేస్తాయి. అంత ప్రజాస్వామ్య కదా. ప్రజలకు చెందవలసినటువంటి సంపదనంతా కూడా రకరకాల పద్ధతుల్లో, ఎందుకంటే అన్ని పద్ధతుల్లో దోసుకోవచ్చు అనే విషయం ఆయన వచ్చిన తర్వాత తెలిసిందండి.
ఆయనతో పాటు ఒక ఆడిటర్ని పెట్టుకున్నాడు కదా. జనరల్గా మనకి కొన్ని కొన్ని ప్రొఫెషన్స్ ఏంటంటే అవి ప్రజలకు మంచి చేసే ప్రొఫెషన్స్ అనుకుంటా, కానీ పాపం ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే ఒక ఆడిటర్ గారు వచ్చి అంటే ఆడిటర్లు ఇట్లా చేస్తారు కామాలా అని అది కూడా ప్రపంచానికి తెలియపరిచారు వాళ్ళే, ఆ ఘనత కూడా వాళ్ళదే. ఇట్లా ఏ రకంగా దొంగతనాలు చేయొచ్చు, ఏ రకంగా మనం తప్పుడు లెక్కలు చూపించవచ్చు అని ఒక సిస్టమ్ పెట్టుకుని ఇష్టానుసారంగా రాష్ట్రంలో ఉన్నటువంటి చూడండి, ఇప్పుడు శ్వేతపత్రం, రాజధాని మీద శ్వేతపత్రం కానీ, లేదంటే విద్యుత్ రంగం మీద శ్వేతపత్రం కానీ, నిన్న చేసినటువంటి సహజ వనరులను దోసుకున్నటువంటి శ్వేతపత్రాలు కానీ చూడండి, మొత్తం ఏ రకంగా ఎక్కడ చూసినా కాన్సెప్ట్ ఏంటి వీళ్ళది, అవినీతి ద్వారా ఎన్ని వేల కోట్లు మనం దోసుకోవచ్చు, ఏ రకంగా దోసుకోవచ్చు, ఏ రకంగా ప్రజలను మభ్యపెడుతూ ప్రజలకు ఏదో నేను మంచి చేసేస్తున్నానని పైకి కలరింగ్ ఇచ్చుకుంటూ ఏ రకంగా దోసుకోవచ్చు అనే ఒక దుర్మార్గమైనటువంటి దోపిడీ జరిగింది. శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నామంటే వాళ్ళు చేసినటువంటి దోపిడీని ప్రజలకు ఒకసారి చెప్పి మేము మళ్ళా రీకనెక్షన్ చేయాలి. ఎందుకంటే ప్రజలు లాతే ఏమనుకుంటారు, ఆయన చెప్తారు కదా, పక్కన చూడండి, ఇప్పుడు ఈ శ్వేతపత్రం రిలీజ్ చేయగానే వాళ్ళ సాక్షి పేపర్లు ఇంకోటి వచ్చేస్తుంది, ఈయనేదో సంస్కరణకు దారేశాడంట, ఆ దారిని మేమేదో వచ్చి వేరే చెప్తున్నామంట. నిజంగా కొంతమంది ఉంటారు కదా నమ్మేవాళ్ళు, ఆహా ఆయన వేసిన దాన్ని అని వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారని. కానీ ఇక్కడ ప్రభుత్వంలో ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నప్పుడు ఒక ప్రభుత్వం చేస్తున్నటువంటి పనిని కంటిన్యూటీ చేయొచ్చు అనేటటువంటి అవగాహన లేకుండా నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అతనికి ఇంకా దారిలేసే తత్వం ఎక్కడ ఉంటుందండి? సో మేము ఇవాళ మా మెయిన్ ఎయిమ్ ఏంటంటే ప్రజలకు ఒకసారి చెప్పిన తర్వాత ఖచ్చితంగా మేము మళ్ళా, ఎందుకంటే మాకేం భయం లేదు అతనిలాగా, అతను ఏంటంటే దోసుకుంటానికి వచ్చాడు కాబట్టి అతను భయపడతాడు. మేము మా దగ్గర ఎబిలిటీ ఉంది, మా దగ్గర ఏమంటామంటే మా కూటమిలో ఉన్నటువంటి నాయకుల దగ్గర కొంత అపారమైన అనుభవంతో పాటు తెలివితేటలు కూడా ఉన్నాయి. ఏ రకంగా సంపద సృష్టించాలి, ఏ రకంగా ప్రజలకు అందించాలి, ఏ రకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఏ రకంగా కంపెనీలు తీసుకురావాలి రాష్ట్రంలోకి, ఆ కంపెనీల్లో ఇక్కడ ఉన్నటువంటి యువతకి నిరుద్యోగులకు ఏ రకంగా ఉద్యోగాలు ఇవ్వాలి, ఏ రకంగా వ్యవసాయదారులను ఆదుకోవాలి, ఏ రకంగా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి, మళ్ళీ వీళ్ళు పండించినటువంటి పంటను ఏ రకంగా మార్కెటింగ్ చేయాలి, ఇవన్నీ కూడా తెలిసినటువంటి ఈ కూటమి. అవసరమైతే మేము బేషాలకు పోమండి, అవసరమైతే మేము దీంట్లో నైపుణ్యం ఉన్న వాళ్ళ ద్వారా మేము తెలుసుకుని కూడా వాళ్ళకి మంచి చేస్తాం. అలాంటి ఆలోచనతో వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మేము రివ్యూ చేయాలి కాబట్టి ఆ రివ్యూలో భాగమే ఈ శ్వేతపత్రాలు.
ఓకే సార్. రామకృష్ణారెడ్డి గారు, వైకాపా ప్రభుత్వంలో గనుల శాఖలో జరిగిన కుంభకోణాలు, అధికార దుర్వినియోగం కళ్ళు చెదిరేలా ఉన్నాయి. అయితే శ్వేతపత్రంలో ప్రధానంగా మీకు ఆందోళన కలిగించిన అంశాలేంటి?
అసలు 5 సంవత్సరాలుగా గనుల శాఖలో జరిగిన కార్యక్రమాలు ప్రజలకు కానీ ఎవరికైనా సరే ఆందోళన కలిగించే విషయాలే. మిగిలిన విషయాల్లో జరిగిన అవకతవకలకు కానీ అవినీతికి కానీ రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ నష్టం కలిగించారు సార్. కానీ గనుల శాఖలో చేసిన అక్రమాలు కానీ, గనుల శాఖలో జరిగిన దుర్వినియోగం కానీ, అక్రమంగా గనుల తవ్వకం కానీ ఇవన్నీ చూస్తే ప్రకృతికి కూడా విఘాతం కలిగించే అంశాలు, తీవ్రమైన ఆందోళన కలిగించే అంశం. ఇవాళ ఎకలాజికల్ బ్యాలెన్స్ చెయ్యాలి అని ప్రపంచం అంతా ఆలోచన చేస్తా ఉంది.
సంవత్సరానికి ఒక దేశంలో క్యాప్ సదస్సుల పేరుతో పర్యావరణ సదస్సులు ఏర్పాటు చేసి పర్యావరణాన్ని పరిరక్షించాలని వారు ప్రపంచం అంతా ఆలోచిస్తున్న పరిస్థితుల్లో ఒక ఆటవిక రాజ్యం మాదిరిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇష్టానుసారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గనులు తవ్వకం మొదలుపెట్టి సహజ వనరుల్ని కొల్లగొట్టి ఇవాళ ప్రజలకి తీవ్రమైన నష్టం కలిగించాడు, ప్రకృతికి తీవ్రమైన నష్టం కలిగించాడు. ఈ ప్రకృతి నష్టం అనేది చాలా తీవ్రమైన అంశం, చాలా ఆందోళన కలిగించే అంశం. దాన్ని ఎవరు పూడ్చలేరు. సాక్షాత్తు సుప్రీంకోర్టు రిషికొండ తవ్వకం అప్పుడు మీరు కొండల్ని తయారు చేయలేరు, ఉన్న కొండల్ని పాడు చేయొద్దని హెచ్చరించిన సంగతి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇసుక దగ్గర నుంచి మొదలుపెట్టి గ్రావెల్ కానీ, లాటరైట్ కానీ, బాక్సైట్ కానీ అనేక రకాలైన మినరల్స్ ని అక్రమంగా కొల్లగొట్టి దాదాపు 52 రకాల మినరల్స్ ని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొల్లగొట్టి లక్షల కోట్లు దోచుకున్న సంగతి గనుల శాఖ డైరెక్టర్ గా తన అనుయాయుడు, తన చెప్పు చేతల్లో ఉండే ఒక వ్యక్తిని తీసుకొచ్చి నిబంధనలు ఉల్లంఘించి, అదేవిధంగా గనుల శాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా తన అడుగులకు మడుగులొత్తే వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ నియామకం చేసుకొని ఇష్టానుసారంగా కొల్లగొట్టడం. జగన్మోహన్ రెడ్డికి తోడు పెద్దిరెడ్డి, ఇద్దరు తోడు దొంగలు కలిసి ఈ రాష్ట్ర ప్రకృతి సంపదని దోచుకోవడం అనేది తీవ్రమైన ఆందోళన కలిగించే అంశం.
ఆనంద్ బాబు గారు, పోలవరం మీద శ్వేతపత్రం విడుదల చేసేటప్పుడు సీఎం చంద్రబాబు చాలా ఎమోషనల్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ తలరాతను మార్చే ఈ ప్రాజెక్టును వైసీపీ ఎలా విధ్వంసం చేసింది? శ్వేతపత్రం దాని గురించి ఏం చెప్పింది?
మా పోలవరం రాష్ట్రానికి జీవనాడని 1కి 100 సార్లు చెప్తూ ఉండేవాడు chandrababu naidu గారు. హయ్యెస్ట్ ప్రయారిటీ ఇచ్చారు పోలవరానికి. ప్రతి సోమవారం పోలవరం అనే నినాదం తీసుకొని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాడు. పోలవరం అనేది బహుళార్థ సాధక ప్రాజెక్టు, ఈ రాష్ట్రానికి జీవనాడిగా ఉండబోతా ఉంది. ఇది పూర్తయితే అటు ఉత్తరాంధ్ర జిల్లాలకి సాగునీరు, తాగునీరు, అదేవిధంగా గుంటూరు, కృష్ణా జిల్లాల దాకా గోదావరి నీరు వినియోగం జరిగితే కృష్ణా జలాల్ని రాయలసీమకి పూర్తి స్థాయిలో వినియోగించి మొత్తం రాష్ట్రం అంతా సస్యశ్యామలం చేయొచ్చు అనేది ఆశ, ఆకాంక్ష. ఖచ్చితంగా అది నెరవేరుండేది. అటువంటి పరిస్థితుల్లో హయ్యెస్ట్ ప్రయారిటీ ఆ రోజు chandrababu naidu గారు ఇచ్చాడు. అటువంటి ప్రాజెక్ట్ని ఇలా అన్ని వ్యవస్థల్ని, అన్ని రంగాల్ని విధ్వంసం చేసిన విధంగానే ఆ ప్రాజెక్ట్ని కూడా విధ్వంసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు chandrababu naidu గారి హయాంలో 72% పూర్తయింది. దాదాపు మరి 14-19 మధ్య 11,762 కోట్లు ఖర్చు పెట్టారు. ఆ రోజు 72% పూర్తయింది. జగన్మోహన్ రెడ్డి ఏం పూర్తి చేశాడమ్మా?
నాశనం చేశాడు. ఆ రోజు ఇతని మూర్ఖత్వం వల్ల నిర్మాణంలో ఒక భాగంగా ఉన్నటువంటి డయాఫ్రమ్ వాల్ కూడా పూర్తిగా దెబ్బతినిపోయింది. డయాఫ్రమ్ వాల్ కట్టడానికి 436 కోట్లు ఖర్చు అయింది. ఈరోజు మళ్ళా ఆ దెబ్బతిన్నటువంటి వాల్ మళ్ళా పునర్నిర్మాణం చేయాలంటే 990 కోట్లు ఖర్చు అయిందని చెప్పి ఇంజనీర్లు చెప్తా ఉన్నారు. అంటే ఏంటి ఈ విధ్వంసం? ఏంటి నువ్వు చేసింది? ఏంటి ఇటువంటి ప్రాజెక్ట్ని ఈ విధంగా నష్టపరిచి ఈ రాష్ట్రానికి తీరని అన్యాయం చేశాడు. అది తలుచుకొని chandrababu naidu గారు మరి ఆ రోజు ఎంత బాధపడ్డాడో చూసాం. శ్వేతపత్రం విడుదల చేసే రోజు వచ్చిన నిధుల్లో కూడా కేంద్రం ఇచ్చిన నిధుల్లో 3,385 కోట్లు దారి మళ్ళించాడు. వీళ్ళు రకరకాల పేర్ల మీద వాటిని దోచేశారు. ఖచ్చితంగా ఆ ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఇతను ఆ రోజు ఉన్నటువంటి ఏజెన్సీని మార్చబోతే 2020కి పూర్తి అయ్యేది. కొత్త ఏజెన్సీని తీసుకొచ్చి పెట్టాడు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా chandrababu naidu గారు మొత్తుకున్నారు, ఏజెన్సీని మార్చగాకు, సిస్టమ్ దెబ్బతినిద్దని. వీళ్ళ మూర్ఖత్వం, మూర్ఖుడు, పనికిమాలిన ఆలోచనలు తప్ప విధ్వంసకర ఆలోచనలు అంతే తప్ప ఎక్కడ కూడా మంచి చేసే ఆలోచనలు లేవు.
Okay sir, right.
ఈరోజు దాదాపు ఈ నిర్లక్ష్యం వల్ల ఈ ఖర్చు విపరీతంగా పెరిగిపోయింది. దాదాపు 38-40% ఖర్చు పెరుగుతూ ఉంది. పోలవరం ఆలస్యంతో రైతులకి 45,000 కోట్ల రూపాయలు నష్టం జరుగుతూ ఉంది.
వెంకటేశ్వర్లు గారు, చంద్రబాబు, pawankalyan సారథ్యంలోని కూటమి ప్రభుత్వం తక్షణం దృష్టి పెట్టాల్సిన అంశాలు ఏంటంటారు?
తక్షణం ఇప్పుడు ఏదైతే ఈ రాష్ట్రంలో గతంలో ప్రయారిటీగా పెట్టుకుని, జనరల్గా ప్రయారిటీ మనం మంచి చేయడానికి ప్రయారిటీ పెట్టుకుంటాం, వ్యతిరేకంగా పగలగొట్టటాలు, పాడు చేయటాలు, వాటిని కూల్చేయటాలకు ప్రయారిటీ పెట్టుకున్నారు. రాజధాని, పోలవరం, పర్యావరణం, ఈ మూడు ఏదైతే వాళ్ళు ఇప్పుడు దాకా నాశనం చేశారో ఖచ్చితంగా వాటి మీద ప్రయారిటీ మేము పెట్టుకుని రాజధానిని ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకుని వేగంగా రాజధాని నిర్మాణం జరుగుతుంది. అట్లానే at the same time Polavaram మీరు అన్నారు కదా తలరాతలు మార్చేదని. తలరాతలు రెండు రకాలండి. ఒకటైనా మంచి చేసినా తలరాత మారిద్ది, ఇది హ్యాపీగా. చెడు జరిగినా కానీ దుఃఖంతో తలరాత మారుద్ది అంటారు. ఇక్కడ మేము మళ్ళా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తలమార్త మార్చే విధంగా తక్షణమే ప్రయారిటీగా పెట్టుకుని పోలవరాన్ని పూర్తి చేస్తాం. మా టైంలో ఇందా ఆనందబాబు గారు చెప్పినట్టుగా పూర్తి చేస్తాం, ఖచ్చితంగా పూర్తి చేస్తాం. ఎక్కడ వరకు అయితే నీళ్లు వెళ్ళాలో అక్కడ వరకు కూడా నీళ్లు పారించిన తర్వాతే మళ్ళీ మేము ఖచ్చితంగా ఎలక్షన్కి వస్తాం. అది కూడా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు నాశనం చేసింది టైం పట్టచ్చు, కానీ మేము ప్రయారిటీగా తీసుకుని పోలవరం నిర్మిస్తాం. అట్లాగే పర్యావరణం పూర్తిగా ఎక్కడ చూసినా అసలు మీకు విధ్వంసం అండి. ఎందుకంటే వాస్తవంగా వీళ్ళు ఏమంటారంటే ఒక దెబ్బను తవ్వితే ఏముంది అని అనుకుంటారు జనం కూడా చాలామంది. ఒక పెద్ద మట్టి దెబ్బ కదా, మట్టి దెబ్బ తవ్వితే ఏమవుద్దని. కానీ ఆ మట్టి దెబ్బ తవ్వేస్తే అక్కడ నుంచి కొన్ని కిలోమీటర్ల రేడియస్ వరకు భూగర్భ జలాలు అడుగంటిపోతాయండి, జలం ఉండదు. మనం మోటారు మనం వేసినటువంటి బోర్లు ఎండిపోతాయి. అంటే జనరల్గా ఏమనుకుంటారు, మట్టిగా తీసింది అనుకుంటాం. కానీ ప్రకృతి మనకిచ్చింది ఏంటంటే రకరకాలుగా ప్రకృతి మనం మనిషి బతకడానికి అన్ని ఏమంటాం సకల సౌకర్యాలు ప్రకృతిలోనే చేసింది. ఇవాళ మనుషులు వచ్చి వాటిని నాశనం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా పోయినసారి ప్రభుత్వం ఈ 5 ఏళ్ల పెన్ను పెట్టుకుని నదులు దోయటమే కాకుండా, వాగులు దోయటమే కాకుండా, కొండలు గుట్టలు కాదేది అనర్హం అన్నట్టుగా ఎక్కడ మట్టి కనిపిస్తే అక్కడ తవ్వేయటమే కాకుండా ఎక్కడ వాళ్ళకి మట్టి తవ్వుకోవాలో అక్కడ ఉన్నటువంటి వృక్ష సంపదనంతా కూడా నాశనం చేశారు.
Okay sir.
అక్కడేదో ఎర్రచందనం కొట్టుకుంటాం కాదండి, అసలు మరీ తీరానికి వస్తే ఈ తీర ప్రాంతంలో ఇసుక తవ్వుకుంటాం కోసం ఇష్టానుసారంగా తాటి చెట్లేంటి, అక్కడ ఉన్నటువంటి ఏ చెట్టు కూడా లేకుండా చేస్తే ఎంత పర్యావరణం లాస్ అయిందో చూడండి. ఇవన్నీ కూడా మళ్ళీ మేము మళ్ళీ పునరుద్ధరించాలి ఖచ్చితంగా. ఎందుకంటే మొన్న కూడా మీరు తెలుసు, ఉప్పాడ దగ్గర మా pawankalyan గారు వెళ్ళి సముద్ర మట్టాన్ని, సముద్రం ఏ రకంగా కోతకు గురవుతుందో కోతేస్తుంటే ఎట్లా చేయాలి, వాస్తవంగా సముద్రం ఆపటం ఎవరు తరం కాదండి, ఆపలేం. కానీ అలాంటి దాన్ని కూడా మానవ ప్రయత్నం చేద్దామని చెప్పేసి అక్కడ ఒక బృందాన్ని తీసుకొచ్చి అక్కడంతా కూడా సర్వే చేపించి ఆ కోత జరగకుండా ఉండాలనే ఒక ప్రయత్నం మా నాయకుడు చేస్తున్నాడు.
Okay sir.
అంటే ఒక్కసారి చూడండి, ఒక మంచి చేయాలనే నాయకుల ఆలోచన ఏ రకంగా ఉంటుందో తార్కాణం అది. అందుకని ఖచ్చితంగానే pawankalyan గారు, chandrababu naidu గారి నాయకత్వంలో మేము పెట్టుకున్నటువంటి ప్రయారిటీలన్నీ కూడా ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో చేసి ప్రజల మన్ననలు పొంది మళ్ళా ఏదో అదేదో చెప్తున్నారు, నేను కూడా వచ్చి ఏదో మధ్యంతర ఎన్నికలు వస్తాయి మేము గెలుస్తామని. వాళ్ళు మధ్యంతరం అని ఊగిసలాడుతూనే ఉంటారు. ఎందుకంటే మధ్యంతరంగా ఏదో వచ్చింది కదా దాని మీద, వాటిని కప్పిపుట్టుకోవడానికి వచ్చి ఏదో మధ్యంతరం అని డైవర్షన్ కదా వాళ్ళు ఇంతకాలం చేసిన డైవర్షన్ పాలసీ, ఆ డైవర్షన్లో భాగంగా నేను ఏదో మాట్లాడాడు ఏటూగా ఉన్నటువంటి వ్యక్తి. కానీ ఖచ్చితంగా మేము మా ప్రయారిటీలు ప్రజల యొక్క సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఈ రాష్ట్రంలో మళ్ళా పునర్నిర్మాణం చేస్తాం.
Ramakrishna Reddy గారు, ఏపీని పునర్నిర్మించాలంటే టీడీపీ, janasena, భాజపా కూటమి ఎక్కడి నుంచి రిపేర్ వర్క్స్ మొదలు పెట్టాలంటారు?
ఆల్రెడీ chandrababu naidu గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం రిపేర్ స్టార్ట్ చేసిందంటే ఎటువంటి సందేహం లేదు. మొట్టమొదటిగా chandrababu naidu గారు, pawankalyan గారు, భారతీయ జనతా పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో, మొదటిగా ఒక విధ్వంసకరమైన ఆందోళన కలిగించే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తామని ప్రకటించారు. అదేవిధంగా గత 5 సంవత్సరాలుగా డిఎస్సి ప్రకటించకుండా ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరినీ ఆందోళన కలిగిస్తే వారికి స్పష్టమైన హామీ ఇచ్చారు, డిఎస్సి పైన తొలి సంతకం చేస్తాను. అదేవిధంగా 16,300 మంది లబ్ధి చేకూరే విధంగా మెగా డిఎస్సి పైన సంతకం చేయడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, అదేవిధంగా సంక్షేమ పథకాలకి సంబంధించి పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని మూడో సంతకం చేయడం, అన్నా క్యాంటీన్ పునరుద్ధరించడం, ఈ విధంగా తొలి సంతకాలు చేసి కూటమి ప్రభుత్వం మేము అన్న మాటను నిలబెట్టుకుంటామని తొలి అడుగులు వేసింది. అదేవిధంగా మరోపక్క శ్వేతపత్రాలు విడుదల చేయడం ద్వారా రాష్ట్ర పరిస్థితిని ఏ విధంగా విధ్వంసం చేశారు, అవినీతికి ఏ విధంగా గురైంది ఆంధ్రప్రదేశ్కు ప్రజల ముందు ఉంచుతూ, ఒక పక్క పోలవరాన్ని పునర్నిర్మాణం చేయడం కోసం పనులు మొదలు పెట్టించడం కోసం విదేశీ బృందాన్ని తీసుకొచ్చి, నిపుణుల బృందాన్ని తీసుకొచ్చి అక్కడ పని మొదలు పెట్టించే కార్యక్రమం చేయడం, మరోపక్క అమరావతిలో పనులు మొదలుపెట్టే పరిస్థితి. మరీ ముఖ్యంగా దారుణంగా దెబ్బతిన్న రోడ్లని పునర్నిర్మాణం చెయ్యాలి. మొట్టమొదటగా ప్యాచ్ వర్క్ అయినా చేసి అట్లీస్ట్ రైడింగ్ సర్ఫేస్ improve చేయడం ద్వారా వాహనదారులకి ఇబ్బంది లేకుండా చేయాలనే దానిపైన ఆ ప్రయత్నం మొదలుపెట్టారు. మరో పక్కనే నీటిపారుదల రంగం ఏదైతే ముఖ్యంగా గోదావరి డెల్టా కానీ కృష్ణా డెల్టాలో కానీ సాగునీటి వ్యవస్థ పూర్తిగా దారుణంగా తయారైపోయి డీసిల్టింగ్ చేయక, తూడు తొలగించక, కాలువలు మూసుకుపోయిన పరిస్థితుల్లో దాని నుంచి రైతులకి ఉపశమనం కలిగించాలని ఆ ప్రయత్నం మొదలు పెట్టడం, ఒక పక్క విదేశీ పెట్టుబడులను ఆహ్వానించడం, దేశీ పెట్టుబడులను ఆహ్వానించడం, తద్వారా పరిశ్రమలు స్థాపించి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం బహుముఖంగా ఒకేసారి chandrababu naidu గారి నాయకత్వంలో, pawankalyan గారి సారథ్యంలో ఈ కార్యక్రమాలు మొదలు పెట్టడం అనేది వాళ్ళంతా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చూస్తా ఉన్నారు. మరోపక్క కేంద్ర ప్రభుత్వం సహకారం ఇస్తా ఉంది. రైతులకు ఏదైతే సీఎంఆర్కి సంబంధించిన ధాన్యం బకాయిలు దాదాపు 1600 కోట్లు ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి నాబార్డు ద్వారా 1000 కోట్లు రిలీజ్ చేస్తే అది రైతులకు పంపిణీ చేయడం జరిగింది. మరోపక్క వాళ్ళ జల్ జీవన్ మిషన్ సంబంధించి కేంద్ర ప్రభుత్వం వరల్డ్ బ్యాంక్ ద్వారా పెద్ద ఎత్తున నిధులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చేకూర్చే దిశలో మరి గత 4 రోజులుగా pawankalyan గారు దానిపైన దృష్టి సారించి ముందుకెళ్తా ఉన్నారు. బహుముఖంగా అన్ని రకాలుగా రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి ఇవాళ కూటమి ప్రభుత్వం ముందడుగులు వేస్తా ఉంది.
రైట్ సార్, ధన్యవాదాలు సార్. ఆనంద్ బాబు గారు, వెంకటేశ్వర్లు గారు, రామకృష్ణారెడ్డి గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి pratidhwani.